నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. వెంకటగిరి రైల్వే స్టేషన్ వద్ద జామాయిల తోట వద్ద ఒక దారుణ హత్య జరిగిందండి. ఇది ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి. ఇది వెంకటగిరి రైల్వే స్టేషన్ రూట్ అండి. వెంకటగిరి రైల్వే స్టేషన్ నుంచి లెఫ్ట్ సైడ్ రైట్కి తిరిగితే రైల్వే స్టేషన్ వస్తుంది, లెఫ్ట్కి తిరిగితే మనం నిమ్మచేని పరిశోధన కేంద్రం పోయే దారి వస్తుంది. పాత పెట్లూరు రోడ్డు అండి ఇది. ఈ రోడ్లో నుంచి ఇటే ఇలాగే ముందుకెళ్ళాలి. అక్కడ కనిపిస్తున్నారు కదా, అదే స్పాట్. అంటే అక్కడి నుంచి కొంచెం లెఫ్ట్ కట్ చేయాలి. అది రోడ్డు, అది ఆ రోడ్లో నుంచి కొంచెం లెఫ్ట్ కట్ చేయాలి. ఇదంతా అక్కడ వాళ్ళు చూసేదానికి వచ్చిన జనాలు వీళ్ళంతా. ఈ లెఫ్ట్కి ఇక్కడ నుంచి కట్ చేసామంటే అలాగే స్ట్రైట్గా ముందుకెళ్ళాలి. అగో అక్కడ కనిపిస్తున్నారు కదండి, అదే స్పాట్. ఒక మనిషిని అత్యంత దారుణంగా హత్య చేశారు. వీళ్ళంతా కూడా వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడికి చూసేదానికి వచ్చున్నారు. మన పోలీసు వాళ్ళతో కూడా క్లూస్ టీము అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరూ కూడా డెడ్ బాడీని పరిశీలిస్తున్నారు. అదేనండి స్పాట్. వాళ్ళు నిలబడుకోవడం కాడ స్పాట్ కాడ హత్య చేసి అవతల తగిలిన చెట్లలో వేసేసారు బాడీని. ఇక్కడ క్లూస్ టీము వాళ్ళు, మన పోలీస్ వాళ్ళు, వెంకటగిరి సిఐ గారు, గూడూరు డిఎస్పి గారు మొత్తం ఇక్కడికే వచ్చున్నారు. ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ లైట్గా ఒక క్లాత్ కనిపిస్తుంది కదా, అదే బాడీ పైన పైన వేసేస్తున్నారు. అదే డెడ్ బాడీ, అదే ఆ క్లాత్ లేదే డెడ్ బాడీ. ఇతను అమ్మపాలెం గ్రామానికి చెందిన శివయ్య పేరు. గత రెండు రోజుల క్రితం జరిగింది, కానీ మనకు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఇది. ఈ ఘటన వినాయక చవితి ముందు రోజు జరుగుంటుంది, కానీ మనకైతే పూర్తి డీటెయిల్స్ తెలియదు. కానీ పూర్తి వివరాలు మన పోలీస్ వారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తామన్నారు. చెప్పిన తర్వాత మీకు అందరికీ తెలియజేస్తాం. మళ్ళీ ప్రెస్ మీట్లో పోలీస్ వారు ఏం చెప్తారో కనుక్కొని దాన్ని బట్టి మళ్ళీ ప్రెస్ మీట్ మీకు పెట్టడం జరుగుతుంది.
పోయేది నాయన టీ.
వెహికల్ రమేష్, వెహికల్ వాటర్ ఉంటే చూడు, వాటర్ తీసుకో, పరిగెత్తు. మా పలుకు కూడా నీళ్ళ నీళ్ళ మా వదిలేదే లేదమ్మా. ఎవరైతే ఇది చేశారో దీని కారణం ఎవరో ఖచ్చితంగా వెతికి పట్టుకుంటాము, కఠినంగా శిక్షిస్తుంది. Okay right.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.